సో హాయ్, హలో, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel. Khammam Mirchi market నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ జనవరి పదిహేడవ తారీఖు శుక్రవారం. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి ఎన్ని బస్తాలు వచ్చినాయి, మార్కెట్ ఎలా ఉన్నది ఒకసారి లైవ్లో చూడండి. ఇలా ప్రతిరోజు కూడా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్ అనేది పెట్టడం జరుగుతుంది మన ఛానల్ నుండి ఏడు గంటల ఈ సమయంలో. ప్రతిరోజు కూడా మార్కెట్ ఎలా ఉన్నది లైవ్ లో చూడొచ్చు. ప్రతిరోజు కూడా మార్కెట్ లో రేట్లు ఎంత పెరుగుతున్నాయి, ఎంత తగ్గుతున్నాయి, ఏసీ మిర్చి, కొత్త మిర్చి, కొత్త మిర్చి తాలు ప్రతిదీ కూడా మన ఛానల్ నుండి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరుగుతుంది. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఉన్నట్లయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకు కూడా తెలియపరచండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు మిర్చి అమ్ముకోవాలా వద్దా అనేది విషయాన్ని గమనించండి. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు ఏమైనా ఉన్నట్లయితే లైవ్ చాట్ లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఆ ఒకసారి నిన్న ఈరోజు రేట్లు ఎంత అనేది చెప్తాను ఒకసారి లైవ్ లో కూడా. నిన్న ఏసీ మిర్చి ఎంత అయింది, కారం రేట్ ఎంత అయింది అన్ని కూడా. వెంకటేష్ అన్న గారు హాయ్ అన్న, బాగున్నా, మీరు బాగున్నారా? మీ నెంబర్ చెప్పు బ్రో. లైవ్ లో నేను చాలా మంది అడుగుతారు ఫోన్ నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్ చెప్పండి అన్న. తర్వాత కామెంట్లు ఏదో ఒక వీడియోలో కామెంట్ చేసి మీ నెంబర్ నాకు పెట్టండి, నేను మీకు ఫోన్ చేస్తానని చాలా సార్లు చెప్పాను. అంటే నీకు కాదులే బెదరు, మీరు తప్పుగా అనుకోవద్దు. ఎవరికైనా కావాలి అంటే ఏదో ఒక వీడియోలో కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తానని చెప్పాను. ఎవరు పెట్టట్లేదు, నేను నెంబర్ ఇవ్వట్లేదు. ఆ విషయాన్ని గమనించండి. కామెంట్ చేయండి ఏదో ఒక వీడియోలో జెండా పాట అయిపోయిన తర్వాత మీకు నేను రిప్లై, మీరు నెంబర్ పెడితే ఫోన్ చేస్తాను, వెంటనే మాతో మాట్లాడవచ్చు. విషయాన్ని గమనించండి. మరి ఇదే లైవ్ లో చెప్పొచ్చు కదా, నువ్వు నెంబరు కామెంట్ ఎందుకు పెట్టాలి అని మీలో చాలా మంది అయితే అనుకు అనుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే మన లైవ్ లో ఇంచుమించుగా చాలా మంది లైవ్ లోకి వస్తారు, అదే విధంగా చాలా మంది కూడా మన సబ్స్క్రైబర్స్ ఉండరు. అందరికీ నెంబర్ అనేది ఫార్వర్డ్ అయ్యిద్ది. అందరూ ఫోన్ చేసినప్పుడు ఒకవేళ నేను ఫోన్ లిఫ్ట్ చేయి అందరికీ నేను ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడాలంటే నా సమయం సరిపోదు. ఆ కాబట్టి అందరితో మాట్లాడాలంటే నా సమయం మొత్తం మీతోనే కేటాయించవలసి వచ్చింది. విషయాన్ని గమనించి మీరు ఏదో ఒక సమయంలో మీరు కామెంట్ పెడితే మీకు ఫోన్ చేస్తా ఖచ్చితంగా. విషయాన్ని గమనించండి అందరు కూడా. ఈరోజు ఆ ఖమ్మం మిర్చి మార్కెట్ లో తగ్గినాయి అని చెప్పుకోవచ్చు. కొత్త మిర్చి బస్తాలు అనేది నిన్నటికి ఈ రోజుకి ఆ చాలా వరకు తగ్గినాయి అని చెప్పుకోవచ్చు. ఒకసారి మీకు చూపిస్తాను, కొన్ని క్వాలిటీస్ చూపిస్తాను, అదే విధంగా రైతులతో కూడా మాట్లాడతాను. నరేష్ అన్న గారు హాయ్ అన్న, వెంకటేష్ అన్న గారు మన్ మండాల గుడ్ మార్నింగ్ అన్న గారు, తరుణ్ సంపంగి హాయ్ అన్న గారు, బుక్యా కిరణ్ అన్న గారు హాయ్ అన్న, నూనావత్
సరే సరే.
నూనావత్ నరేష్ అన్న గారు గుడ్ మార్నింగ్ అన్నగారు.
వెంకటేష్ అన్న.
ఈరోజు ఎలా ఉంది అని అడుగుతున్నారు అన్నగారు. ఈరోజు చెప్పలేం బెదరు ఎలా ఉండిద్ది అనేది. నిన్న పదిహేను వేల నాలుగు వందలు అయింది, ఈరోజు ఎలా ఉండిద్దో చూద్దాము. బుక్యా కిరణ్ అన్నగారు హాయ్ అన్నగారు. ఫోన్ నంబర్ ఏదో ఒక వీడియోలో మీరు జెండా పాట అయిపోయినాక నాకు మీ నెంబర్ నాకు పెట్టండి కామెంట్లో, నేను నీకు ఫోన్ చేస్తాను ఖచ్చితంగా బ్రదరు. ఇంకా లేదు అలా కాదనుకుంటే ఎప్పుడైనా మార్కెట్కి వచ్చినప్పుడు కలవండి, ఖచ్చితంగా ఇస్తాను నెంబరు. పుల్లారావు అన్నగారు హాయ్ అన్న. వెంకటేష్ అన్నగారు ఎన్ని బస్తాలు వచ్చాయి ఈరోజు? పదివేలు లోపు వచ్చాయి అన్నగారు ఈరోజు మార్కెట్కి. నిన్న ఇరవై వేలు పైన ఇరవై ఒక్క వెయ్యి దాకా వచ్చింది నిన్న. ఈరోజు పదివేల బస్తాల వరకు ఉన్నాయి మార్కెట్లో అని చెప్పుకోవచ్చు. వెంకటేష్ మందన అన్న ఎన్ని బస్తాలు? ఓకే నీకు రిప్లై ఇచ్చేసాను. అంజీ అన్నగారు ట్రాక్టర్ మిర్చి. Okay okay. లైవ్ లో అందరు కూడా లైక్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా అనేక మంది రైతులు వస్తారు లైవ్ లోకి. నిన్న గుంటూరులో వచ్చేసి పదిహేను వేల రూపాయలు అయింది. గుంటూరులో పదిహేను వేల రూపాయలు కొత్త మిర్చి. ఖమ్మంలో పదిహేను వేల నాలుగు వందలు, వరంగల్లో పద్నాలుగు వేల ఎనిమిది వందలు అయిందండి. తేజ తాలు ఖమ్మంలో ఆరు వేల నుండి ఆరు వేల నాలుగు వందల వరకు కొనుగోలు అవుతున్నాయి తేజ తాలు. గుగులు లింగ నాయక్ అన్నగారు హాయ్ అన్న. ఎక్కడ ఇవ్వాలి అన్న? మార్కెట్ లో అన్న.
సీజన్లో కూడా రావాలా? నేను రావట్లేదా?
అన్న వస్తున్నా అన్న, ఒకసారి నా ఛానల్ చెక్ చేసుకోండి.
అంతేనా?
ఆ కాకపోతే ఇటు రావట్లేదు మీ దగ్గర, కానీ ఇడు మావాడే.
ఆయన ఎవరు? ఎవడేనా? మీ అబ్బాయా?
ఆ మా బావ కొడుకు. రోజు వస్తున్నా.
అవునా?
ఉమ్ అన్ సీజన్ లో వచ్చేందుకు సీజన్ లోనే రావాలి కానీ రావన్నా కష్టం.
మరి నీ
చెప్పాలంటే మీకు చూపిస్తే కానీ క్లియర్ గా అర్థం కాదు. ఒక రోజు చూపిస్తానా మొత్తం హిస్టరీ మొత్తం. వస్తే నువ్వు కూడా తీసుకో, పదిహేను వేలు ఐదు వేలు రాదు ఏమైంది. పెరిగే అవకాశం ఉన్నదా అని ట్రాక్టర్ ముదిరాజ్ అని అడుగుతున్నారు అంజీ. ఏమో చెప్పలేం బెదరు, పెరిగే అవకాశం ఉంది. సంవత్సరంలో పదహారు వేల నుంచి కిందికి అంటున్నారు. పదిహేడు పైన అయితే మనకు కనిపించడం లేదు.
రవి అన్నగారు హాయ్ అన్న. అజ్మీరా హేమా నాయక్ అన్నగారు గుడ్ మార్నింగ్ అన్నగారు. రామకృష్ణ కళ్యాణం అన్నగారు పదిహేను వేల రెండు వందలు అని పెట్టారు. ఈ రోజా లేకపోతే ఎట్లా? కొంతమంది రైతులతో కూడా మాట్లాడతాను ఈ రోజు లైవ్ లో వీలైతే. అన్న
ఈ మిర్చి
హైటు ఎందుకు అర్థం కాలేదు అదరు, హైటు ఎందుకు చూపండి. ఓకే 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 బ్రదర్.
మంచిగా నీరు రావాలి.
ఓకే
నూట యాభై బస్తాలు దిగుమతి చేయాలి. పొలం Shankar commission merchant.
అన్ okay thank you thank you అన్న.
అన్ని నూట యాభై రూపాయలు నూట యాభై రూపాయలు అమ్మిండు.
రైతులతో మాట్లాడండి. అజ్మీర్ హేమా నాయక్ అని అంటున్నారు. ఓకే ఓకే అన్న అడుగుతా. లాల్ మోడ్ హాయ్ హాయ్ అన్న. కోటేశ్వరరావు అన్న గారు బుక్కి హాయ్ అన్న గారు. స్టారింగ్ ఎక్కడ నుండి ఉందన్న?
స్టార్టింగ్
ఏంటిది నాగు అన్నగారు అర్థం కాలేదన్న. ఆహా, రేటు స్టార్టింగ్ ఎక్కడ నుంచి ఉంది అంటున్నారా ఎట్లా? రైతులతో మాట్లాడదాం మాట్లాడదాం ఖచ్చితంగా. ఎన్ని బస్తాలు వచ్చాయి? పదివేలు లోపు, తొమ్మిది వేల నుండి పదివేలు లోపు. రమేష్ ఎల్ఏటి గుడ్ మార్నింగ్ అన్నగారు. ఏసీ తేజ మిర్చి రేట్ ఎంత? పదిహేను వేల రూపాయలు నిన్న హైయెస్ట్ రేటు పదిహేను వేల రూపాయలు.
తోటల మీద దిగి తోటలో ఏ క్రాప్ ఉంది, ఎంత వరకు వచ్చింది మార్కెట్?
ఓకే ఓకే అన్న, తోటల మీద తీయమంటున్నారు అన్న వాళ్ళు. బీసీ రైతు నేస్తామన్న గారు రేటు పెరుగుతుందా అన్న? ఈరోజు పెరుగుతుంది అని నేను చెప్పను, కానీ ఈ సంవత్సరంలో పదహారు వేలు సారీ పదహారు వేలు కిందికే కొనుగోలు అవుతాయి అని అంటున్నారు. మరి అది ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు బ్రదరు. ఎక్స్పోర్టింగ్ స్లోగా అవుతున్నాయి అంటున్నారు. ఏ ఊరు అన్న మీది? ఏ ఊరు మీది?
నీడ
ఎక్కడది?
నీడ అంటే ఎక్కడ?
ఖమ్మం లేకపోతే ఎక్కడ?
అంటే కొరి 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 నీడ.
కొరవి సైడా? మహబాద్ రోడ్డు. ఆహా, ఎలా ఉన్నాయి తోటలు అటు సైడ్ మీకు వెళ్ళి? మహబాద్ సైడ్ మంచిగానే ఉన్నాయా?
నీరున్నాయి.
ఎన్ని ఎకరాలు సాగు చేసిన మిర్చి నువ్వు?
ఈ ఎకరమే.
ఎకరమా?
ఒక పదిహేను నుంచి ఇరవై క్వింటాలు వచ్చింది ఎకరానికి.
లేదు, ఇప్పుడే నాలుగు నాలుగు బత్తలు.
ఆహా, నాలుగు బత్తాలు వచ్చినాయిలే. ఇప్పుడు తోటలు మొత్తం అయిపోయే వరకు వస్తాయా పదిహేను దాకా? Okay okay. Armoor ఎలా కొనుగోలు అవుతుంది అని మన బుక్యా కోటేశ్వరరావు అని అడుగుతున్నారు. పదివేల పదివేల నుండి పదివేల ఐదు వందల వరకు అన్నగారు. లైవ్ పాట పెట్టు అన్నారా? లైవ్ అనేది క్లారిటీ రాదన్న. క్లారిటీ రాకపోతే ఆ లైవ్ లో ఉన్న వాళ్ళ వరకు సాటిస్ఫాక్షన్ అవుతారు చూడటానికి, మిగతా వాళ్ళు చూడటానికి సాటిస్ఫాక్షన్ అవ్వరు. కాబట్టి వీడియో తీసి వెంటనే పోస్ట్ చేస్తాను, విషయాన్ని గమనించండి. నూనావత్ నరేష్ అన్న గారు, జెండా పాట జరిగేటప్పుడు నీ వీడియో కట్ అవుతుంది అన్న, కొంచెం సిగ్నల్లో ఉండవా? సిగ్నల్ ఉండదు అన్న ఈ ఖమ్మం మిర్చి మార్కెట్ ఏదో తలకాయ నొప్పి వచ్చింది. గణేష్ అన్న గారు బాగున్న హాయ్ అన్న గారు, రైతులతో మాట్లాడదాం. నేను జెండా పాట అయిపోయినాక జెండా పాట రైతుతో కూడా మాట్లాడుతున్నా. వాళ్ళు వేసుకున్న సీడ్ ఏంటిది, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని ఎకరాలు సాగు చేశారు మిర్చి అనేది ప్రతిదీ కూడా రైతుతో నేను మాట్లాడుతున్నాను. అందరూ కూడా జెండా పాట అయిపోయినాక కూడా పూర్తిగా రైతుతో నేను మాట్లాడేది కూడా చూడండి, మీరు కూడా తెలుసుకోండి ప్లీజ్. ఎందుకంటే మీరు కూడా అధిక దిగుబడి సాధించాలి. జెండా పాట పాడిన రైతుల అదే మీరు కూడా వేసుకోండి, వేసుకోకపోండి, అది మీ ఇష్టమేగా. షార్క్ వన్లు పన్నెండు వేల రూపాయల నుండి పన్నెండు వేల ఐదు వందల దాకా షార్క్ వన్లు అవుతున్నాయి అన్నగారు. బుక్యా కోటేశ్వరరావు అన్నగారు. గణేష్ బానత్, ఎలా ఉన్నావు అన్న? నేను బాగున్నా అన్నగారు, మీరు బాగున్నారా? వెళ్తా మాట్లాడుతున్నారా? ఇరవై ఎన్ని ఎన్ని వచ్చాయని అడుగుతున్నారు రాజు అన్నగారు. తొమ్మిది వేల నుండి పదివేల బస్తా అన్న. నిన్నటికి ఈ రోజుకి ఇంచుమించుగా పదివేల నుండి పదకొండు వేల బస్తా వరకు తగ్గింది నిన్నటికి ఇవాళకి. రైతు శివ అన్న, బస్సు నిన్న నేను చెప్పినంత అయింది బ్రో, అవునా కాదా? ఎన్ని బస్తాలు వచ్చాయి? నిన్న ఇరవై నుంచి ఇరవై ఒక్క వేల బస్తాలు నేను వచ్చినాయి అన్న. ఈ రోజు మాత్రం తొమ్మిది వేల నుండి పదివేల బస్తా వచ్చింది ఈ రోజు.
గేట్ నెంబర్ రెండు ఇది. అన్న రేటు ఎప్పుడు రీచ్ అవు అవుతుంది అది ఇది చెప్పలేమన్న గారు. మార్కెట్ అనేది ఎప్పుడు పెరిగిద్ది ఎప్పుడు తగ్గిద్ది అనేది అది ఎవరు చెప్పలేము. జానీ అన్నగారు, భానత్ రవీంద్ర అన్న గారు హాయ్ అన్న. ఎస్డి జితేంద్ర అన్న గారు హాయ్ అన్న. కొత్తది ఆర్మూర్ ఎట్లా పోతుంది? అదే చెప్పాను కదా, పన్నెండు పదివేలు పన్నెండు వేలు నుండి పన్నెండు ఆ కాదు పదివేల ఎనిమిది వందలు, పదివేల ఐదు వందలు, పదివేల ఎనిమిది వందలు ఆర్మూర్. ఏ ఊరు అన్న మీదే?
మాది రామ్కేత రామ్కేత
రామకే తండా. ఎన్ని ఎకరాలు సాగు చేశారు మిర్చి మీరు?
నేను రెండు
రెండు ఎకరాలు. ఎలా ఉన్నాయి తోటలు అనేది?
తోట కాపు పడ్డది, ఇప్పుడు ఏం లేదు.
ఆ
ఇప్పుడు మొత్తం నల్లి తగిలిపోయింది.
నల్లి తగిలింది. మరి ఎకరానికి ఎన్ని క్వింటాల దాకా రావచ్చు మరి ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి చూస్తే తోటలు మొత్తం అయిపోయే వరకు?
రేపటికి ఇరవై రావచ్చు అనుకుంటా అందాజా.
ఏవే రావచ్చు అనుకుంటున్నారు?
కానీ అసలు కొన్ని రావు, పదిహేనుకి ఆడ వస్తుంది.
ఉమ్, పదిహేను గ్యారంటీ. మరి మార్కెట్ మీకు ఎంత రేటు ఉంటే గిట్టుబాటు ధర అవ్వచ్చు అని మీరు అనుకుంటున్నారు? పెట్టిన పెట్టుబడులు కానీ ఇరవై అయితే ఆ,
మార్కెట్ ఇరవై అయితే గిట్టుబాటు ఉంటది. పట్టట అయినా పోయిన ఇరవై ఇరవై రెండు పోయిందిగా.
ఆ, అవును.
కానీ ఈ సంవత్సరం పండలేదు కానీ పండలేదు, నువ్వు రేట్ లేదు.
మరి పోయిన సంవత్సరం ఇరవై రెండు వేలు నడుస్తు ఇరవై వేల నుంచి ఇరవై రెండు వేలు నడుస్తుంది కాబట్టి ఈ సంవత్సరం మీరు పంటలు వేయగలిగారా? ఎట్లా అంటారు?
పంట బాగానే వేసినాం, ఎందుకంటే రేటు ఉందిగా.
ఆ, అది అవునవును.
పోయిన ఎక్కువ వేసినాం, పత్తి తగ్గించినాం.
ఆ,
ఈ సంవత్సరం నోట్ల కొరకాయ పడ్డది, ఏం లేదు, ఇక్కడ రేట్ లేదు.
ఆ, ఆ,
కొట్టి కొట్టి రోగం చాలా ఎక్కువ, నల్లి కొట్టి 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 అసలు దానికి సరిపోవు.
ఆ. ఎన్ని మందులు కొట్టినా తగ్గుతుందా? తగ్గదు. ఆ,
ఇరవై గంటలు పండినా ఈ సంవత్సరం దానికి సరిపోవు, రేట్ లేదు కదా.
ఆ, అదేలే.
అది వచ్చింది సార్ ఎస్ట్ ఎక్సామ్
దీన్ని బట్టి దీన్ని బట్టి చూస్తే ఎక్స్పోర్ట్ చేసే విధంగా రైతులను ఆదుకోవాలని.
రైతులు అది వచ్చింది సార్.
ఉమ్,
ఎక్స్పోర్ట్ ఉంటే కొంచెం కలిసి కూలీ సంథింగ్ కూలీ పెరిగింది.
ఉమ్. ఆ, అవి కూడా ఏం తగ్గట్లా.
మా ఊళ్ళో ఒక పూటే పొద్దున పోతారు, ఒక ఇంటికి తింటారు, రెండు వందల యాభై.
ఆ, ఆ, ఆ. బో. ఓ అంటే ఉదయం ఎన్ని గంటలకు పోతారు పనికి?
మనకి ఏడు అంటారు కానీ ఎనిమిది అయింది.
ఆ, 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 ఆ.
ఏడు లెక్కే, కానీ ఏడింటికి రారు, ఎనిమిదికి ఏడు అవుతుంది. అక్కడ ఒక్కటింటికి కాగానే తెగుతారు, ఇక ఇక ఆగరు.
అయ్యా సరే సరే, ఓకే అన్నగారు, thank you.
చేసేది ఏం లేముంది, ఇక మనం ఒక్కటితో కాదుగా ఇది.
అంతేలే, మన మనకేం తోటలో కాయారా. అవునవునవును అవునవును అవును.
ఇరవై ముప్పై మంది ఉంటే ఏరేది, ఇది ఒక్కొక్క ఒక లెక్క పెట్టాలి ఇది. అందువల్ల అది ఈ సంవత్సరం ఏముండదు, భూములు అమ్ముకుంటారు.
ఉమ్, ఉమ్. అంతే అంట.
మంత వేసిన వాళ్ళు భూములు కొంచెం మూడు నాలుగు ఎకరాలు వేసి ఇంకా తగ్గించిన నేను.
అయ్యి పోయిన సంవత్సరం నాలుగు ఎకరాలు వేసిర్రు, ఈ సంవత్సరం రెండు వేసిర్రా?
నాలుగు ఎకరాలు వేసిన, రెండు వేసిన రెండు వేసిన ఒక అరెకరం అమ్మాల్సిందే.
ఆ, తప్పదంటారు.
అయ్యో, రెండు ఎకరాలు ఇరవై బస్తాలు వచ్చింది.
ఇరవై బస్తాలు వచ్చారు రెండు ఎకరాల్లో.
పది బస్తాలు ఎకరా.
ఇంకా ఒక ఇరవై అవుతాయో లేదో ఇంకేం చచ్చే.
ఆ ఇదేనా ఇది?
అదే అదే కత్తి తేడా చేయని సో సో భట్ పాండుగా రాంగా ఆగి పాండుగా.
Okay okay. Double five three one price వచ్చేసి అన్న చెప్పాలా? ఆర్మీ ఎట్లా పోతుంది? శ్రీ శ్రీకాంత్ అన్న గారు పదివేల ఐదు వందల నుంచి పదివేల ఐదు వందల పదివేల ఐదు వందలు పదివేల ఎనిమిది వందల లోపే అన్నగారు ఆరుమూర్లు ఖమ్మంలో. Good morning C H Chandrarao Chandrarao Ramarao అన్నగారు. జై జనసేన, నో జనసేన, ఓన్లీ వైఎస్ఆర్ అంటారు. అంతే కావాలి. జనసేన అనొద్దు, వైఎస్ఆర్ అనొద్దు, టీడీపీ అనొద్దు, ఆ తెలంగాణలో కేసీఆర్ అనొద్దు, ఆ కాంగ్రెస్ అనొద్దు. No, only
జై భీమ్.
only market information ఉంటే చెప్పండి, చెప్తాను మీకు. ఇదేంద్ర ఎన్ని బస్తాలు లాక్కురు?
నలభై ఒకటి
పద్నాలుగు.
నలభై ఒకటి అన్ని రాసి నలభై ఒకటి ఎస్కేఎస్.
Gate number one. చూద్దాం చూద్దాం. A to Z చిలకల్లా అన్న, నీ ఫస్ట్ టైము వాట్సాప్ లైవ్ చూస్తాను, thank you. ఈరోజు మార్కెట్ ఎలా ఉన్నదో ఒకసారి చెప్పు. నా పేరు వెంకటేశ్వర్లు. నిన్న మార్కెట్ రేటు ఎలా ఉన్నది అన్న? పదిహేను వేల నాలుగు వందల రూపాయలు నిన్న ఖమ్మం మిర్చి మార్కెట్ లో కొత్త మిర్చి జెండా పటాయింది పదిహేను వేల నాలుగు వందలు. ఏసీ మిర్చి పదిహేను వేల రూపాయలు ఖమ్మంలో. ఆ తేజ మిర్చి తాళ్ళు వచ్చేసి ఆరు వేల నుండి ఆరు వేల నాలుగు వందల లోపు కొనుగోలు అయింది. జెండా టైం అయిందిరా. ఆ జెండా టైం అయింది మనకి, జెండా పాట పాదాంలే.
మళ్ళీ జనాలాగా వస్తారు.
కే రామ రామాంజనేయులు అన్నగారు హాయ్ అన్న.
హాయ్.
వేణు అన్నగారు హాయ్ అన్నగారు.
అయితే జెండా పాట
అశోక్ అన్నగారు హాయ్ అన్న.
జెండా పాట అయితే జరగబోతుంది. మనమైతే అక్కడికి వెళ్ళిపోదాం. అందరూ వెళ్తున్నారు.
జెండా పాట అయిన వెంటనే లైవ్ అనేది లైవ్ వీడియో పోస్ట్ అయ్యింది మన ఛానల్లో. రైతుతో కూడా మాట్లాడతాను, విషయాన్ని గమనించండి. వాళ్ళు వేసుకున్న వెరైటీ ఏంటిది, కావాలి ఏమి వచ్చినాయా అన్ని మాట్లాడతాను. కొత్తగా సెక్రటరీ అయినా, కొత్తగా సెక్రటరీ కాదు ఏంటంటే ఏమంటారు, అర్థం కట్లా.
లైవ్ పెట్టలే.
ఏంటి లైవే నడుస్తుంది ఆల్రెడీ, లైవ్ నడుస్తుంది already. Oh thank you thank you live.